Very good. జాతీయ క్రీడ ఏది అని అడిగాను కదా పిల్లలు. పిల్లలు, మన జాతీయ క్రీడ ఏమనుకుంటున్నారు? కబడ్డీ కాదు. క్రికెట్ అనుకుంటున్నారా? కాదు. మరి సార్ ఏంటి? పిల్లలు, మన జాతీయ క్రీడ హాకీ. మన జాతీయ క్రీడ హాకీ. చూడండి పిల్లలు, హాకీని ఈ విధంగా ఆడతారు. హాకీ ఒక్క జట్టులో 11 మంది ఆటగాళ్ళు ఉంటారు పిల్లలు. హాకీ ఒక్క జట్టులో 11 మంది ఆటగాళ్ళు ఉంటారు పిల్లలు. హాకీ ఆటగాడు, గొప్ప హాకీ ఆటగాడైనటువంటి ధ్యాన్ చంద్ జయంతి రోజును, అంటే ధ్యాన్ చంద్ పుట్టినరోజును ఆగస్టు 29ని జాతీయ క్రీడా దినోత్సవంగా ప్రకటించారు పిల్లలు. ఈరోజు మన దేశంలో జాతీయ క్రీడా దినోత్సవంగా ఆగస్టు 29వ తేదీని, అంటే ధ్యాన్ చంద్ పుట్టినరోజును జాతీయ క్రీడా దినోత్సవంగా మన దేశంలో జరుపుకుంటున్నాం పిల్లలు. చూసారా పిల్లలు, ధ్యాన్ చంద్ పుట్టినరోజును జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. హాకీ ఆటలో గొప్ప ఆటగాడు ధ్యాన్ చంద్. చూడండి పిల్లలు ధ్యాన్ చంద్ గారిని. కాబట్టి పిల్లలు, మీరు కూడా గొప్పవాళ్ళు కావాలి. ఓకేనా పిల్లలు? మీరు కూడా గొప్పవాళ్ళు కావాలి. ఓకే పిల్లలు, నేటి ప్రశ్నకు జవాబు తెలుసుకుంటే.